గుడి పక్కన అయితే మొత్తంగా షాపింగ్స్ అయితే పెట్టేశారు. గుడి ప్రాంగణంలో మొత్తం కూడా షాప్స్తో నిండిపోయింది ఇక్కడ.
భువనైకవర్ధుని బృందావనము, భోగలాలసుని ఇలా వైకుంఠము.
లైన్లు అయితే మినిమం 2-3 కిలోమీటర్స్ వరకు అయితే ఉన్నాయి. అయినా భక్తులు మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు, పెరుగుతూనే ఉన్నారు. స్వామివారి దర్శనం చేసుకోవడానికి Tirumalagiri JP Nagar phase 2లో స్వామివారి దర్శనం చేసుకోవడానికి 2 to 3 hours అయితే పడుతుంది ఈరోజు.
భువనైకవర్ధుని బృందావనము.
చూస్తున్నారు కదా, గుడి ప్రాంగణం మొత్తం కూడా జనాలతో కిక్కరిస్తుంది. మరి గుడి లోపలికి వెళ్తే గోవిందనామ స్మరణలతో మారు మోగుతుంది. ఎటు చూసినా గోవిందా గోవిందా అంటూ ఆ శ్రీనివాసుని మేలుకొలుపుతున్నారు ప్రతి ఒక్కరూ. ఈనాడు భక్తులు మాత్రమే కాదు ఆ దేవుణ్ణి దర్శించుకుంటేది, ముక్కోటి దేవుళ్ళు అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అందువల్లనే ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు.
భోగలాలసుని ఇలా వైకుంఠము, బంగారు వర్ణపు
ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేం చేసే వీడియో మీకు నోటిఫికేషన్ రావడం కోసం పక్కనే ఉన్న గంటను కొట్టి మా చేసే వీడియోస్ని మీరు పొందగలరు. మీ వారాహి ఛానల్. స్వామివారిని లోపలైతే మనం సరిగా చూడలేదు, బట్ బయట అయితే ఇక్కడ లైవ్లో అయితే అరేంజ్ చేశారు దేవస్థానం వాళ్ళు. చూడండి, తిరుమలగిరిలో ఉన్న తిరుమలేశుడు, JP Nagar phase 2, Bengaluru.
వర్ణపు ఆనంద నిలయము, బంగారు వర్ణపు ఆనంద నిలయము, భక్త మానసుని శ్రీ శ్రీనివాసము, అంబరమంటెగా అచ్యుతుని వైభవము.
స్వామివారు నిద్రిస్తున్నారు. వైకుంఠ ఏకాదశి నాబద్దు స్వామిని అయితే చూడడం ఎంతో విశేషం.
చక్రచూడామణి చైతన్యము, చిన్మయానందుని సిరిచేలాంచలము.
బెంగళూరులో చూడాల్సిన ముఖ్యమైన temple Tirumalagiri, JP Nagar second phase, Bengaluru.
చక్రచూడామణి చైతన్యము, చిన్మయానందుని సిరిచేలాంచలము, చింతామణి చంద్రుని చిద్విలాసము, చింతామణి చంద్రుని చిద్విలాసము, చరణ కమల భూషితుని చరణారవిందము.
గుడి మొత్తం గోవింద నామస్మరణలతో మారు మోగుతూ ఉంది. సర్వదర్శనానికి అయితే భక్తులు వేచి ఉన్నారు. ఇక్కడ సర్వదర్శనం మరియు స్పెషల్ దర్శనం రెండు ఉన్నాయి. అయినప్పటికీ భక్తులు అయితే విపరీతంగా ఉన్నారు ఇక్కడ.
చరణారవిందము. అంబరమంటెగా అచ్యుతుని వైభవము, సప్తశిఖర వాసుని శ్రీభోగము, సప్తశిఖర వాసుని శ్రీభోగము. అంబరమంటెగా అచ్యుతుని వైభవము. అంబరమంటెగా అచ్యుతుని వైభవము, అంబరమంటెగా అచ్యుతుని వైభవము, సప్తశిఖరవాసుని శ్రీభోగము, సప్తశిఖరవాసుని శ్రీభోగము. అంబరమంటెగా అచ్యుతుని వైభవము. అఖిలాండనాథుని అద్వైతికము, అంబరీషావరదుని బ్రహ్మాండము, అఖిలాండనాథుని అద్వైతికము, అంబరీషవరదుని బ్రహ్మాండము, అందరి కొంగున బంగారు దైవము, అందరి కొంగున బంగారు దైవము, ఆనంద నిలయుని ఆది రూపము, అంబరమంటెగా అచ్యుతుని వైభవము, సప్తశిఖర వాసుని శ్రీభోగము, సప్తశిఖర వాసుని శ్రీభోగము, అంబరమంటెగా అచ్యుతుని వైభవము. భువనైకవర్ధుని బృందావనము, భోగలాలసుని ఇలా వైకుంఠము. భువనైకవర్ధుని బృందావనము, భోగలాలసుని ఇలా వైకుంఠము.
వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని Tirumala giri దేవాలయంలో గుడి ప్రాంతంలో దేవతామూర్తులను అయితే చాలా చక్కగా తీర్చిదిద్దారు. ఇక్కడ రాధాకృష్ణ మరియు అలివేలు మంగమ్మ, వెంకటేశ్వర స్వామి వారు ఉండే దృశ్యాలు అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ వెనకాలే తేరు కూడా ఉంది, చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో.
బంగారు వర్ణపు ఆనంద నిలయము, బంగారు వర్ణపు ఆనంద.
బెంగళూరులోని జేపీ నగర్ సెకండ్ క్రాస్ లో అయితే ఉంది Tirumala giri.